హాయ్ అండి, నమస్తే. Welcome to Jeevana Shaili. నేను మీ సుహాస్ని. ఈరోజు మన జీవన శైలిలో ఒక సింపుల్ హెయిర్ ప్యాక్ని చేసి చూపించబోతున్నా. ఈ హెయిర్ ప్యాక్ అద్భుత ఫలితాలను ఇస్తుంది. Natural hair pack. అలాగే ఈ హెయిర్ ప్యాక్ వల్ల hair fall చాలా చాలా తగ్గిపోతుంది. జుట్టు పల్చగా ఉందని ఫీల్ అయ్యే వారికి ఇది చాలా హెల్ప్ అవుతుంది. అలాగే dandruff చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి, dandruff పూర్తిగా మాయమైపోతుంది. మనం ఇది వాడడం వల్ల అరవై ఏళ్ళు వచ్చినా సరే మన జుట్టు నల్లగా, ఒత్తుగా, నిగనిగలాడుతూ ఉంటుంది. చాలా మందికి చిన్న వయసులోనే తెల్ల జుట్టు వచ్చేస్తూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళంతా కూడా వారానికి ఒక్కరోజు ఈ ప్యాక్ని మీరు అప్లై చేసుకుంటున్నట్టయితే మీ హెయిర్ అనేది చాలా చాలా సిల్కీగా, చాలా బ్లాక్గా ఉంటాయండి. మీకు అరవై సంవత్సరాలు వచ్చినా సరే తెల్ల జుట్టు అనేది కనిపించదు. జుట్టు ఒత్తుగా నిగనిగలాడుతూ మీకు కూడా ఉండాలి అనుకుంటే మాత్రం ఈ ప్యాక్ని ఖచ్చితంగా వారానికి ఒక్కసారి ట్రై చేయండి. జుట్టుకి ఇంకా ఎలాంటి కెమికల్ ప్రొడక్ట్ కూడా అవసరం లేదు. ఇదొక్కటి చాలు మన హెయిర్ని మంచిగా గ్రోత్గా ఉంచడానికి. దీనికోసం ఏదైనా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక స్పూన్ మెంతుల్ని వేసేసుకోండి. ఎంత పొడవాటి జుట్టుకైనా సరే ఒక స్పూన్ మెంతులు సరిపోతాయి. మెంతులు మన జుట్టు రాలిపోవడాన్ని తగ్గిస్తాయండి. అలాగే dandruff, స్కాల్ప్ ఇచ్చింగ్ ఉంటుంది కదా, దానిని కూడా పూర్తిగా తగ్గించేస్తాయి. అలాగే హెయిర్ రూట్స్ని బలపరుస్తుంది. జుట్టు మందంగా పెరుగుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఒక కప్పు దాకా పెరుగును వేసుకోవాలి. చిన్న కప్పు ఉంటుంది కదండి, ఆ కప్పు. గ్రాముల్లో చెప్పాలి అంటే ఒక హండ్రెడ్ గ్రామ్స్ దాకా పెరుగును వేసేసుకోండి. చిక్కటి పెరుగు నైనా వేసుకోవచ్చు, లేదా మజ్జిగ మీకు అవైలబుల్గా ఉంటే మజ్జిగనైనా వాడుకోవచ్చు. ఇలా మెంతులంతా మునిగేంత వరకు బాగా కలిపేసేసి మూత పెట్టి రాత్రి మొత్తం నానబెట్టుకోవాలి. పెరుగు మన హెయిర్కి చాలా చాలా కూల్గా ఉండేలాగా చేస్తుందండి. హెయిర్కి మాయిశ్చరైజర్ లాగా పనిచేస్తుంది. dandruff తగ్గించడంలో హెల్ప్ చేస్తుంది. స్కాల్ప్ని కూల్గా ఉంచడం వల్ల హెయిర్ అనేది మంచి గ్రోత్గా వస్తుంది అండి. ఇప్పుడు మనం రాత్రంతా నానబెట్టుకున్నాం కదా, నెక్స్ట్ డే మార్నింగ్ మీకు ఇక్కడ నేను గోరింటాకు తీసుకుంటున్నాను. గోరింటాకును మనం ఇందులో ప్రధానంగా వేసుకోవాలి అండి. మెంతులు, పెరుగు, గోరింటాకు, అలాగే ఇంకా కొన్ని Ingredients ఉన్నాయి. దాని బెనిఫిట్స్ కూడా చెప్పుకుంటూ వెళ్తానండి. ఇక్కడ మనం గోరింటాకు తీసుకున్నాం కదండి, ఇది జుట్టు రూట్స్ని స్ట్రాంగ్గా చేస్తుంది. న్యాచురల్ కండిషనర్ లాగా పనిచేస్తుంది. స్కాల్ప్ హెల్త్ మెరుగుపరుస్తుంది. ఆయిల్ బ్యాలెన్స్ చేస్తుంది. అందుకే గోరింటాకు చాలా చాలా మంచిదని చెప్తారు హెయిర్కి. నేనైతే వీక్లీ వన్స్ ఖచ్చితంగా ఈ ప్యాక్ని అయితే వాడుతూ ఉంటానండి. ఇది న్యాచురల్ ప్యాక్ అని చెప్తాను. ఎందుకంటే ఇందులో మనకి ఎలాంటి కెమికల్ లేదు. అలాగే వైట్ హెయిర్ ఉన్నా సరే మనం ఈ మందారం అలాగే గోరింటాకులు వాడడం వల్ల హెయిర్ అనేది బ్లాక్గా కూడా మారుతుంది. ఇక్కడ మనం గోరింటాకు తీసుకున్నాం కదా, ఒక గుప్పెడు నిండుగా. ఇప్పుడు మందారం ఆకుల్ని కూడా ఒక పది దాకా తీసుకోవాలి. మీరు పచ్చి మందారం ఆకులు దొరికితే తీసుకోండి. నాకు పచ్చి మందారం ఆకులు అవైలబుల్గా లేదు. అంటే ఇంటి దగ్గర చెట్టు ఉందనుకోండి, మనం అప్పటికప్పుడు ఆకులను పీక్కొని అందులోకి వేసేసుకోవచ్చు. ఇక్కడ నాకు ఈ పచ్చి మందారం ఆకులు అవైలబుల్గా లేవు కాబట్టి నేను ఇక్కడ మందారం ఆకులు దొరికినప్పుడు ఇలా ఎండబెట్టి స్టోర్ చేసుకొని ఉంటాను. వీటిని నీడన ఆరబెట్టుకున్నాం అనుకోండి, మనం ఎన్ని రోజులైనా స్టోర్ చేసేసుకోవచ్చు. బాగా పూర్తిగా డ్రై అయ్యేంత వరకు ఆరబెట్టుకొని వీటిని స్టోర్ చేసేసుకోవాలి. ఇలా స్టోర్ చేసుకున్న వాటిని ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. ఇక్కడ నేనైతే పది మందారం ఆకులు వేశాను. మీకు ఫ్రెష్గా దొరికితే మాత్రం మంచి ఫ్రెష్గా ఉన్న ఆకులనే వేసుకోండి, చాలా మంచిది. తర్వాత అందులోకి మీ దగ్గర మందారం పూలు ఉంటే కూడా పూల్ని వాడుకోవచ్చు. నేనైతే ఈరోజు మందారం పూల్ని వేయడం లేదు. అంటే నేను వారంలో ఒకసారి వాడతానని చెప్పాను కదండి. ఒక వారం మందారం ఆకులు వేస్తాను, మరొక వారం మందారం పూల్ని వేస్తూ ఉంటాను అనమాట. ఇలా మార్చి మార్చి వేస్తూ ఉంటాను. రెండు కావాలన్నా వేసుకోవచ్చు. మీరు కావాలంటే రెండింటిని వాడుకోండి, లేదా నేను చెప్పిన విధానంలో ఒక వారం మందారం ఆకుల్ని, ఒక వారం మందారం పూల్ని వాడుకోవచ్చు. మందారం ఆకులు, మందారం పూలు మన
హెయిర్ గ్రోత్‌కి చాలా ఉపయోగపడతాయి. హెయిర్ థిన్నింగ్‌గా తగ్గిస్తుంది. జుట్టు మెత్తగా మెరిసేలాగా చేస్తుంది. ప్రీ మెచ్యూర్ గ్రేయింగ్ తగ్గించడంలో హెల్ప్ చేస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే మెత్తగా పట్టులాగా ఉంటాయి అంటారు కదండీ! అలా ఉంటాయి మందారం పూలు కానీ, మందారం ఆకులు కానీ వేసుకున్నామంటే. ఇప్పుడు ఇందులోకి మనం రాత్రంతా నానబెట్టుకున్నాం కదా! ఆ మెంతుల్ని పెరుగుతో సహా వేసేసుకొని చూడండి ఇలా సాఫ్ట్‌గా గ్రైండ్ చేసేసుకోవాలి. ఎలా అంటే మెత్తగా ఉండాలి. ఎంత సుతి మెత్తగా ఉంటే అప్పుడు హెయిర్‌లో ఇదంతా కూడా చిక్కుకోకుండా ఉంటుంది. ఇక్కడ మరొక విషయం చెప్తానండి. మనం తీసుకునే గోరింటాకు అనేది లేత గోరింటాకు అయిందనుకోండి, మనకి మెత్తగా గ్రైండ్ అయిపోతుంది. హెయిర్‌లో కూడా అక్కడక్కడ ఉండిపోకుండా మనం స్నానం చేసిన వెంటనే అంతా కూడా వెళ్ళిపోతుంది. అదే గోరింటాకు చాలా ముదిరిందయిందనుకోండి, అప్పుడు పీస్ పీస్ వచ్చేసి హెయిర్‌లో అంతా కూడా మనకి ఇరుక్కొని ఉండిపోతుంది. అందుకని మీరు లేత గోరింటాకును తీసుకోండి. అప్పుడు మనకి సాఫ్ట్‌గా మెదిగిపోతుంది కాబట్టి ఇక ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ చెక్క దాకా నిమ్మరసాన్ని పిండుకోవాలి. చూడండి, మీ హెయిర్‌ని బట్టి మీరు నిమ్మరసాన్ని ఎంత వేసుకోవాలి అనేది ఉంటుంది. మీ హెయిర్ అనేది చాలా పొడిగా ఉంటే, అంటే జుట్టు అనేది పొడిబారినట్టుగా ఉంటే మాత్రం నిమ్మరసాన్ని రెండు మూడు చుక్కలు మాత్రమే పిండండి. అలాగే మీకు ఎక్కువగా dandruff ఉన్నప్పుడు ఎక్కువ నిమ్మరసాన్ని అంటే ఒక హాఫ్ చెక్క దాకా పిండండి. ఇలా dandruff ఉంది, మీ హెయిర్ అనేది ఆయిలీగా ఉంటుంది అనుకునే వాళ్ళు మాత్రమే నిమ్మరసాన్ని ఎక్కువగా పిండుకోవాలి. లేదు హెయిర్ అనేది చాలా పొడిబారి ఉంటుంది అనుకునే వాళ్ళు మాత్రం రెండు మూడు చుక్కలు మాత్రమే నిమ్మరసాన్ని వేసుకోవాలి. ఇది గుర్తుపెట్టుకోండి. ఇలా వేసేసుకుని ఇదంతా బాగా కలిసేలాగా కలిపి ఇప్పుడు హెయిర్కి మొత్తం అప్లై చేసేసుకోవాలి. అది కూడా పై పైన కాకోకుండా రూట్స్ వరకు వెళ్ళేలాగా బాగా మర్దన చేస్తూ అప్లై చేసేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్నాక దాదాపు రెండు గంటల పాటు అలాగే ఉంచేసేసుకొని అప్పుడు మనం హెయిర్ వాష్ చేసేసుకోవాలి. హెయిర్ వాష్ చేసుకునేటప్పుడు కూడా మీరు ఎలాంటి షాంపూను కానీ సోపును కానీ వాడుకోకుండా మామూలు వాటర్తో, అంటే గోరువెచ్చని వాటర్తో స్నానం చేసేసేయాలి అండి. ఎలాంటి షాంపూ వాడకండి, ఇది గుర్తుపెట్టుకోండి. మీరు కేవలం మంచి వాటర్తో మాత్రమే క్లీన్ చేసేసుకోవాలి. ఈ మందారం పెట్టుకున్నాం కదా, అదంతా వెళ్ళిపోవడానికి మాత్రమే మనం స్నానం చేయాలి తప్ప సోపు కానీ షాంపూ కానీ వాడకూడదు. అలా వాడామంటే మనం వేసుకున్న ప్యాక్ బెనిఫిట్స్ ఏ మాత్రం కూడా మన హెయిర్కి అందవు అండి. అవంతా కూడా షాంపూ వల్ల వెళ్ళిపోతాయన్నమాట. ఈరోజు మీరు కావాలంటే మామూలు వాటర్తో స్నానం చేసేసుకొని నెక్స్ట్ డే కావాలంటే లైట్గా షాంపూ వాష్ చేసేసుకోండి, సరిపోతుంది.
చూడండి, నేను ఇక్కడ స్నానం చేశాక తర్వాత చూపిస్తున్నాను. హెయిర్లో ఏ మాత్రం కూడా మనకి ఆకు కానీ ఏమే కానీ ఉండిపోలేదు కదండి. నేను చెప్పిన విధానంలో మీరు లేత గోరింటాకును తీసుకున్నారంటే ఇలా హెయిర్లో ఎక్కడే కానీ మనకి ఆకు అనేది మిగిలిపోదు. అలాగే చూడండి, హెయిర్ అనేది ఎంత సిల్కీగా ఉన్నాయో చూస్తున్నారుగా. స్నానం చేసిన వెంటనే కూడా స్మూత్గా సిల్కీగా ఎంత బాగా ఉంటాయో. హెయిర్ మంచి గ్రోత్గా ఉంటుంది, dandruff ఉండదు. అలాగే అరవై ఏళ్ళలో కూడా మీ హెయిర్ అనేది నల్లగా ఒత్తుగా నిగనిగలాడుతూ ఉంటుందన్నమాట. ఎలాంటి హెయిర్ డై కూడా వాడాల్సిన అవసరం లేదు. మనం ఇలా రెగ్యులర్గా వాడుకుంటూ వెళ్ళాము అంటే హెయిర్ అనేది మనకి ఊడిపోదు. అలాగే చాలా చాలా మెత్తగా సిల్కీగా ఉంటుందండి. మరి మీరు కూడా ఈ హెయిర్ ప్యాక్ని ఒక్కసారి ట్రై చేయండి. ఒక్కసారికే మీకు తెలిసిపోతుంది ఎంత స్మూత్గా ఎంత బాగా ఉన్నాయో హెయిర్ అనేది. ఇక మీరు రెగ్యులర్గా వాడుతూ ఉన్నట్టయితే మీ హెయిర్ గ్రోత్ చాలా చాలా బాగా ఉంటుంది. హెయిర్ గ్రోత్ కోసం ఎన్నెన్నో షాంపూలు, ఎన్నెన్నో కెమికల్ ప్రొడక్ట్స్ వాడుతూ ఉంటాం కదండి. ఒక్కసారి సింపుల్గా మన ఇంట్లో ఉన్న వాటితోనే ఈ ప్యాక్ని ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీ హెయిర్ స్మూత్గా ఉందా లేదా, మీకు ఈ ప్యాక్ నచ్చిందో లేదో కూడా కామెంట్ చేయండి. నచ్చితే ఇలాంటి సింపుల్ అండ్ healthy remedies కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.